Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 52వ భాగాన్ని వినేద్దాం. మూడో రోజున సునీతని డిశ్చార్జ్ చేయడంతో ఇంటికి తీసుకుని వచ్చారు నరేష్ గారు. కూతురికి దిష్టి తీసి లోపలికి తీసుకుని వచ్చింది సుమిత్ర. కింద 2 బెడ్రూమ్లు కావడంతో ఒక బెడ్రూమ్లో సునీతని తీసుకొచ్చి మంచంపై కూర్చోబెట్టింది. సుమిత్ర, ఏంటండి బయట బాగా ఎండ ఎక్కువగా ఉంది కదా, రూమ్లో ఏసీ కూడా ఆన్ చేయకూడదు, బాబుకి మంచిది కాదు. హాల్లో మంచం వేస్తాను సుమిత్ర, నైటు చల్లగా ఉంటుంది కాబట్టి రూమ్కి వచ్చేస్తారులే మళ్ళీ. సరే అండి అని ఇద్దరు హాల్లో మంచం వేసి దానిపై బొంత వేసి పైన బెడ్షీట్ వేశారు. టేబుల్ ఫ్యాన్తో పాటు మామూలు పై ఫ్యాన్ వేయడంతో హాల్లో కాస్త చల్లగా ఉంది. ఏంటి మావయ్య ఎండ బాగా ఎక్కువగా ఉంది? అందుకే అల్లుడు మంచం హాల్లో వేయించాను అని ఇద్దరు సోఫాలో కూర్చున్నారు. సునీత, ఏంటమ్మా బాబుకి పాలివు, ముందు కాస్త కాఫీ పెడతాను అని సునీత పక్కన బాబుని పడుకోబెట్టి వంటగదికొచ్చింది. అందరికీ కాఫీ పెట్టి కప్పులో పోసి ట్రేలో పెట్టి బయటికి తీసుకొచ్చింది. బాబుకి పాలిచ్చి చక్కగా నిద్రపుచ్చింది సునీత. నలుగురు కలిసి కాఫీ తాగారు. సునీత, ఏంటమ్మా కాసేపు అలా నడుం వాల్చు, మధ్యాహ్నం భోజనం చేశాక పడుకోకూడదు, 4 అయ్యే వరకు కూర్చునే ఉండాలి. అబ్బా అమ్మా, భోజనం చేశాక ఎందుకు పడుకోకూడదు? ఎందుకు పడుకోకూడదు? పాలు వెన్నుకు పట్టేస్తాయి అని మా అమ్మ చెప్పేదిగా, పైగా నడుము బలం ఉండదట, అందుకే చెప్పిన మాట విను అని సునీతకి పడుకోమని నరేష్ గారికి సైగ చేసింది. ఇద్దరూ పెరటి వైపుకెళ్లారు. ఏంటి పిలిచావు? రవి కాసేపు సునీత దగ్గర ఉంటాడని తెలుసు కదా, ఈ టైంలో సునీత మనసు రవితో మాట్లాడాలని ఉంటుంది, అందుకే పిలిచాను. కాస్త మార్కెట్కి వెళ్ళి పాత బెల్లం, గానుగ నూనె ఇవన్నీ తేవాలి. పాత బియ్యం ఉన్నాయి, పురిటి నీళ్ళు ఎప్పుడు చేయాలో ఆలోచించండి. ఏమైంది పిలిస్తే ఇటు మంగాదేవి అక్క ఫ్యామిలీ, సమీరా వాళ్ళ ఫ్యామిలీ, అత్తమ్మ, ఇంకా మీ పిన్ని వాళ్ళు, వీధిలో వాళ్ళకి కూడా చెబుదాం. సరే అండి, కార్తీక్తో మాట్లాడండి, సమీరాని వాడిని ఇంటికి రమ్మనండి, వాళ్ళు ఇక్కడే ఉంటే బాగుంటుంది. వద్దు సుమిత్ర, కాసేపు వాళ్ళని ఒంటరిగా వదిలే. సమీర వచ్చిందంటే తన అబార్షన్ గుర్తుకొచ్చి బాధపడుతుంది, అందుకే వద్దంటున్నాను. రేపటి నుంచి పని అమ్మాయి వస్తుంది, పని దగ్గర ఇబ్బంది పడకు, గిన్నెలు బట్టలు అవి ఉతికేసి వెళ్తుంది, సరేనా? సరే అండి ఆలోచిస్తూ కిచెన్ రూమ్కి వచ్చి, నా కోడలు ఒక పని చేయొచ్చినేదే కాదు ఇప్పుడు అంటూ తనలో తాను సమీరాని తలుచుకుని, ఎందుకు పిలిచినా సమీరా బాధపడుతుంది, వాళ్ళని అలానే వదిలేయాలి, ఆ దేవుడి దయవల్ల సమీరా నీళ్లు పోసుకుంటే చాలు అనుకుంది. కార్తీక్ సమీరా డైలీ ఆఫీస్కి వెళ్ళటం రావటం ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉన్నారు. సమీరా అయిందా లేదా? హా వస్తున్నానండి అని చీర సరిచేసుకొని బయటకు వచ్చింది. Light pink colour simple work ఉన్న చీర, దానిపైన మ్యాచింగ్ జ్యువెలరీ పెట్టుకుంది. ఒక చేతికి వాచ్ పెట్టుకుని మరో చేతికి 2 గాజులు వేసుకుంది. మెడలో నెక్లెస్తో పాటు రీసెంట్గా కార్తీక్ కొన్న గొలుసు కూడా వేసుకుంది. సరోజ గారు చెంప సవరాలు బంగారువి చేయించడంతో అవి కూడా పెట్టుకుని ఎంతో అందంగా రెడీ అయింది సమీరా.
ఏమండి వెళ్దామా అంటూ కార్తీక్ భుజంపై చెయ్యి వేసింది. సమీరాని చూడగానే షాక్ అయ్యాడు కార్తీక్. My wifey నువ్వేనా అంటూ ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. ఇదిగో నువ్వు ఇప్పుడు పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, నా కోపం వస్తుంది. అబ్బా నేనేమి చేయలే కానీ చాలా అందంగా ఉన్నావు అంటూ ఆమె ఎదపై ముద్దు పెట్టాడు. సిగ్గుతో మెలికలు తిరిగింది సమీరా. ఆ లైట్ పింక్ కలర్ చీరలో సమీరాను చూసి తెగ మురిసిపోయాడు కార్తీక్. అబ్బా ఇంకా కొంచెం లావుగా ఉంటే బాగుండేది. ఏ ఇప్పుడు బాగోలేనా? తనని తాను చూసుకుంటోంది. బాగున్నావు కానీ ఇంతకు ముందు ఇంత చబ్బీగా ఉండేదానివి, అలా ఉండొచ్చు కదా. ఈ మధ్యన బాగా సన్నబడిపోయావు, కాస్త వెయిట్ పెరుగు బాగుంటావు అని ఆమె చెంపపై ముద్దు పెట్టి పదా వెళ్దాం అన్నాడు. బాబుకి బట్టలు అవి తీసుకున్నాం కదా, కవర్లో పెట్టాను తెస్తాను అని లోపలికొచ్చి బట్టల కవర్తో పాటు తను కొన్న గోల్డ్ సీక్రెట్గా పర్సులో పెట్టి డోర్స్ అన్నీ లాక్ చేసి బయటకొచ్చింది. కార్తీక్ ఫోన్ మాట్లాడుతూ కిందికెళ్ళాడు. కారు తీయడానికి సమీర డోర్కి లాక్ వేసి కిందికొచ్చింది. ఇద్దరూ నరేష్ గారింటికి బయలుదేరారు. పురిటినీళ్ళ ఫంక్షన్ గ్రాండ్గా ప్లాన్ చేశారు నరేష్ గారు, దేవి గారు, ఇటు సమీరా ఫ్యామిలీ వచ్చారు. సునీత బాబుని ఎత్తుకుని కుర్చీలో కూర్చునుంది. అందరూ వచ్చారు. కార్తీక్ ఏంటండి ఇంకా రాలేదు? ఫోన్ చేశాను సునీత, వచ్చేస్తున్నారు, ఒక అరగంటలో ఇక్కడ ఉంటారు, నువ్వేం టెన్షన్ పడకు. సరే అండి. సుమిత్ర, సరోజ, మోహన్ గారికి కూల్ డ్రింక్స్ ఇచ్చి అతిథి మర్యాదలు చేసింది. దేవి గారు, మంగాదేవి గారు ఇద్దరు సరోజ వాళ్ళ దగ్గర కూర్చున్నారు. ఏంటి నా మనవరాలు మనవడు ఇంకా రాలేదు? వాళ్ళు వస్తే బాబును ఉయ్యాల్లో వేద్దామని చూస్తున్నాను అంది మంగాదేవి. వచ్చేస్తారు వదిన, నువ్వు కంగారు పడకు అంది సుమిత్ర. మొదటిసారి వదిన అని ప్రేమగా పిలిచి గౌరవం ఇచ్చిన సుమిత్ర కేసి ఒక చూపు చూసి, నిజంగానే ఇది మారిందా లేదంటే మారినట్టు నటిస్తుందా? వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, తెగ మర్యాదలు ప్రేమ చూపిస్తుంది. మారితే మంచిదే, లేదంటేనా ఈ మంచితం కొన్ని రోజులే అయితే చాలా కష్టం అనుకుంది. కారు పార్క్ చేసి లోపలికొచ్చారు సమీరా, కార్తిక్. వాళ్ళిద్దరినీ చూడగానే అందరూ నవ్వుతూ పలకరించారు. సమీరా అందరినీ పలకరించి బాబు దగ్గర కూర్చొని బాబుని ఎత్తుకుంది. ఏంటి సమీరా ఇంత లేటుగానా వచ్చేది? సారీ వదిన, ట్రాఫిక్లో ఇరుక్కున్నాం, అందుకే లేట్ అయింది అని బాబుని ముద్దు చేసింది. కానీ అందరి కన్ను సమీరా మీదనే ఉంది. అది సుమిత్ర చూపుని దాటిపోలేదు. అందరి చూపు కోడల మీదనే ఉండేసరికి సుమిత్ర ఆలోచిస్తూ కోడల వైపు చూసింది. పెట్టుకున్నదంతా బంగారమే కావడంతో అందరూ వెళ్ళిపోయాక కోడలికి దిష్టి తీయాలనుకుంది. కార్తిక్ రావడంతో బాబుని ఉయ్యాల్లో వేశారు. ముందుగా మంగాదేవి మనవడికి బట్టలు వేసి మెడలో బంగారు గొలుసు వేసింది. సునీత మురిసిపోయింది. సరోజ, మోహన్ బాబుని ఎత్తుకుని ముద్దు చేసి వాళ్ళు తెచ్చిన గోల్డ్ రింగ్ బాబు చేతికి పెట్టారు. సుమిత్ర, నరేష్ గారు బాబు మెడలో గొలుసు వేశారు. అమ్మా మంగాదేవి, నీ మనవడు బంగారంలో మునిగి తేలిపోతున్నాడు అంటూ నవ్వింది దేవి. ఆ మాటకి మంగాదేవి ఒకటే నవ్వు. ఆవిడ ఆనందం అంతా ఇంత కాదు. చాలా సంవత్సరాల తర్వాత ఇంటికి వారసులు వచ్చేసరికి తనలోని తానే తెగ ఆనందపడిపోయింది. అందరూ బాబుకి బంగారం తేవడంతో కార్తీక్ తను తెచ్చిన బాక్స్ చేత్తో పట్టుకుని సమీర దగ్గరకు వచ్చాడు. పద, మనం బాబుకి బ్రాస్లెట్ పెడదాం. హా, మీరెప్పుడు కొన్నారు? ఆశ్చర్యంగా అడిగింది.
పురిటి నీళ్ళు ఫంక్షన్ అంటే బాబుకి ఏదో ఒకటి తీసుకోవాలి కదా, ఎలానో అందరూ గొలుసు రింగు కొంటారని నేను బ్రాస్లెట్ తీసుకున్నాను అంటూ ఓపెన్ చేసి చూపించాడు. చాలా అందంగా ఉంది. ఏమండి, నేను వాడి చేతికి బంగారపు కడియాలు అదే గాజులుగా ఉంటాయి కదా అని తీసుకున్నాను అని సమీర్ అనగానే కార్తీక్ షాక్ అయ్యాడు. నాకు తెలియకుండా నువ్వెప్పుడు తీసుకున్నావు ఆశ్చర్యంగా అడిగాడు. మీరు వర్క్ టెన్షన్లో ఉన్నారు కదా, అందుకే మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు. తను తెచ్చినవి కార్తీక్ చేతిలో పెట్టి, పదండి వాడికి ఇవన్నీ మీరే పెట్టండి అంది. వాళ్ళ మాటలు విన్న రవికి చాలా ఆనందం కలిగింది. భార్యాభర్తలు ఒకరికొకరు తెలియకుండా తన బిడ్డకి బంగారు కొనటం, ఇంకా వాళ్ళిద్దరి మధ్యన అర్థం చేసుకునే మనస్తత్వం బంధం చూసి ముచ్చట వేసింది రవికి. ఆలోచిస్తూ సునీత వైపు చూశాడు. బాబుని ఎవరిని ఎత్తుకొనివ్వటం లేదు, ఎవరు ఎత్తుకున్నా జాగ్రత్తగా ఎత్తుకోండని కంగారు పడుతుంది. దీనికి తెలియకుండా మా అమ్మకి బంగారం కొన్నానంటే మామూలుగా చేయదు రచ్చ అనుకున్నాడు. రేయ్, మీ మొగుడు పిల్లలిద్దరూ దూరంగా ఉన్నారేంటి? మీ మేనల్లుడికి ఏమీ పెట్టరా? ఎందుకు పెట్టం అమ్మమ్మ, పెడతాం అంటూ సమీర చేతిని పట్టుకుని బాబు చేతికి బ్రాస్లెట్, చేతికి మురుకులు వేసి బ్రాస్లెట్ పెట్టారు. ఎవరికీ నీటి దార రాలేదు. షాక్గా చూశారు. ఏంట్రా వాడికి బంగారం బాగానే పెట్టారు, కొంపదీసి ఇప్పటి నుంచే మీ బావని బుట్టలో వేస్తున్నావా ఏంటి? బాబుని ఇంటి అల్లుడుగా చేసుకోవాలని వెట్టకారంగా చేసింది దేవిగారు. హా మరే, ఎక్కడ మమ్మల్ని పీక్కుని తినడు కదా. మా అక్క మా బావని ఇప్పటికే సగం సాధించుకుని తింటుంది. నాకు కూతురు పుడితే కోడలుగా మా అక్క దగ్గరికి వెళ్ళిందంటే అమ్మో ఇంకేమన్నా ఉందా, నా కూతుర్ని వేపుకుని తినేదు. నా భార్య అంత రాక్షసు కాదులే బామర్ది అన్నాడు రవి. ఆ మాటకి సునీత రవి వైపు గొప్పగా చూసి తెగ సిగ్గుపడింది. కానీ అదంతా చూసిన సరోజ గారికి బాధ కలిగింది. నిజంగానే నా కూతురు పిచ్చిది, తన బిడ్డని వాళ్ళు దూరం చేసినా తను మాత్రం అందరినీ ఒకేలా చూస్తుంది. నా కూతురు విలువ వీళ్ళకి తెలిసినా ఏ లాభం, పోయిన బిడ్డ తిరిగి రాదు. నిజంగానే కోపం వస్తుంది నాకు. నా కూతురికి జరిగిన అన్యాయం అదే సునీతకి జరిగితే ఎంత గొడవ చేసేవారు, ఏకంగా పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళేవాళ్ళు. దేవుడా, మేమెవరికి అన్యాయం అయితే చేయలేదు, దయచేసి నా కూతురి విషయంలో నువ్వు మళ్ళీ సంతోషాన్ని ఇవ్వు, ఇంతకు మించి నేను నిన్నేమీ అడగను అనుకుని సమీరా వైపు చూసి బాధపడింది. ఏంటి సరోజ కంట్లో తడి? చెప్పాను కదా, ప్లీజ్ ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు. ఏం చేయనండి, తల్లిగా నా బాధ నాకుంటుంది కదా. అల్లుడు గారి ముఖం చూసి మీ అక్కని నేను ఏమీ అనలేకపోతున్నాను. నిజంగానే మన అమ్మాయికి మనం ఇప్పుడు సీమంతం వేడుక చేసేవాళ్ళం, కానీ దురదృష్టం మనకి ఎక్కువ రోజులు సంతోషం అనేది లేకుండా చేసింది. ఒకసారి మన అమ్మాయిని చూడండి, నిజంగానే దాన్ని చూస్తే నాకు ఏడుపు ఆగడం లేదు. తల్లిగా నేనే ఇంత బాధపడుతున్నానంటే దానికి ఎంత బాధ ఉంటుంది. అల్లుడు పైకి కనిపించడం లేదు, కానీ తను ఎంత బాధపడుతున్నాడు నాకు తెలియదా చెప్పు. ముందు నువ్వు ముఖం కడుక్కొని రాపు. పర్లేదండి, ఏదేమైనా ఈ విషయంలో మాత్రం నేను సుమిత్ర అక్కని క్షమించలేను. నా కూతురికున్న గొప్ప మనసు నాకు లేదండి. అంతా చేసి సారీ అంటూ ఏడిస్తే సరిపోతుందా? పోయిన బిడ్డని తెచ్చి ఇవ్వాలి కదా అని సైలెంట్గా కర్చీఫ్తో ముఖం తుడుచుకొని వాటర్ తాగింది. కానీ మంగాదేవి అన్నీ గమనిస్తూనే ఉంది. ఆవిడ అలా బాధపడడంలో తప్పులేముంది అనుకుని సుమిత్ర వైపు చూసింది. సునీత పక్కన కూర్చుని ఏదో మాట్లాడుతోంది. ఇప్పుడు ఎంత మంచిగా మారినా ఏం లాభం? కోడలి విషయంలో నువ్వు చేసిన పనికి ఎవరూ నిన్ను క్షమించరు. ఏదేవైనా సునీతని నేను నమ్మలేను. రవితో మాట్లాడి మూడో నెల రాగానే ఇంటికి పంపించేయమంటాను. లేదంటే దీని బుద్ధి ఎప్పుడు మారుతుందో ఎవరికి తెలియదు అనుకుంది. చాలా సందడిగా జరిగింది ఫంక్షన్. సాయంత్రం మోహన్ వాళ్ళు వెళ్ళిపోయారు. పనులన్నీ చక్కబెట్టి అందరూ హాల్లో సెటిల్ అయ్యారు. సమీరా వెళ్దామా అన్నాడు కార్తిక్. ఆశ్చర్యంగా చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? రేపు ఆఫీస్లో ప్రజెంటేషన్ ఇవ్వాల్సింది నువ్వే కదా, మర్చిపోయావా నవ్వుతూ అన్నాడు. ఏంటి తమ్ముడు, సమీరా జాబ్ చేస్తుందా ఆశ్చర్యంగా అడిగింది సునీత. హా అవునక్క. ఎప్పటి నుంచి? లాస్ట్ మంత్ నుంచి. అవునా, అసలు మాటైనా చెప్పలేదేంట్రా? ఏంటి సమీరా, నువ్వు ఇప్పుడు జాబ్ చేస్తున్నావా? అవును వదినా. పోనీలే, మంచి విషయం అంది సునీత బాబుని రవి చేతిలో పెడుతూ. నేను వర్క్ చేసేది ఆయన ఆఫీస్లోనే వదిన, కాబట్టి సమస్య ఏమీ లేదు అంది. శాలరీ ఎంత తమ్ముడు అంది. సమీరా నోరు కుదురు తెలిసే కార్తిక్ గొంతు అందుకొని, తను కొత్త కదా అక్క, 50,000 ఇస్తున్నారు అన్నాడు. సమీరా మాట్లాడలేదు. కార్తిక్ ఎందుకు అబద్ధం చెప్తున్నాడో అర్థం చేసుకుంది. హో అంటే నీకు 70,000, తనకి 50,000, పర్లేదురా, నెలొచ్చేసరికి నీ చేతిలో 1,00,000 రూపాయల పైనే డబ్బు వస్తుంది. అవునక్క, మంచి వాళ్ళకి ఎప్పుడు ఆ దేవుడు ఏదో ఒక రూపంలో సాయం చేస్తాడు కదా. ఆ మాటకి సునీత ఏం మాట్లాడలేదు. కానీ తమ్ముడు సంపాదన మనసులోనే లెక్కలు వేసుకుంది. నాన్న, అమ్మ, నేను సమీరా వెళ్తాం అన్నాడు. ఇప్పుడు ఎందుకురా, ఈ రోజుకి ఇక్కడే రెస్ట్ తీసుకుని పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళండి, నేను లంచ్ బాక్స్ పెడతాను. సమీరా కార్తిక్ వైపు చూసింది. సమీరా ఉందామన్నట్టుగా, సరే అమ్మా ఉంటాం. సంతోషం రా, ముందు ఇద్దరు ఫ్రెష్ అయ్యండి అని సుమిత్ర కిచెన్ రూమ్కి వెళ్ళగానే కార్తిక్ సమీరా ఇద్దరు వాళ్ళ రూమ్కి వెళ్ళారు. చాలా రోజుల తర్వాత వాళ్ళ రూమ్ చూసుకుని ఇద్దరు మురిసిపోయారు. కొడుకు కోడలు వస్తున్నారని నరేష్ గారు ముందుగానే అన్నీ శుభ్రం చేయించారు. రూమ్ అంతా చూసి కంట్లో తడి తెచ్చుకుంది సమీరా. కార్తిక్తో గడిపిన క్షణాలు, అల్లరి అంతా తలుచుకుని ఒక్కసారిగా కార్తిక్ని హత్తుకుంది. ఏంటి మీరా, స్వీట్ మూమెంట్స్ ఏమన్నా గుర్తుకొస్తున్నాయా? చాలా అంటే చాలా అండి. ఇద్దరం కలిసి ఈ రూమ్లో ఎన్ని కబుర్లు చెప్పుకునేవాళ్ళం. అవును శ్రీమతి అంటూ ఆమె నుదుటిన ముద్దు పెట్టి ఫ్రెష్ అవ్వు అన్నాడు. ఎందుకు వదినికి నా శాలరీ కోసం తక్కువ చెప్పారు, నాకు 70,000 కదా అంది. మాకు తెలియదు మరి, 70,000 అని తెలియక తక్కువ చెప్పాను. ఇప్పటికే అది మనసులో లెక్కలు వేసుకుంటుంది. మా తమ్ముడు నెలకి 70,000, సమీరా 50,000 అంటే నెలకు 1,20,000, బోలెడు డబ్బు బంగారం ఈ ఆలోచనతో ఉంటుంది తెలుసా? తెలుసు అండి, అందుకే నేనేం మాట్లాడలేదు. ఇక్కడ ఉండిపోదామండి, అందరికీ దూరంగా ఎందుకు? వదిన ఎలా ఉన్నా అత్తమ్మ మనసు మారింది కదా కార్తీక్ చిన్ని పట్టుకుని అడిగింది. సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ, నా మంచితనంతో మరో బిడ్డ ప్రాణం తీయలేను సమీరా. ఇప్పటికే బిడ్డ దూరమైందన్న బాధతో నాలో నేను ఎంత నలుగుతున్నానో నీకు తెలీదు. తండ్రిగా నేను పుట్టబోయే నా బిడ్డ కోసం ఎన్నో కలలు కన్నాను, కానీ కలలన్నీ కలలుగానే అయిపోయాయి. చూడు, ఏదైనా నీ మంచిగా చెబుతున్నాను. ఇక్కడ నిన్ను బాధ పెట్టలేను, బిడ్డను పోగొట్టుకోలేను. నాకు తెలుసు నీకు ఇక్కడ కుటుంబంతో కలిసి ఉండాలని.
ఉందని, కానీ పోయిన బిడ్డ తిరిగి అయితే రాదుగా. అలాని ఈ విషయంలో మా అమ్మని నేను ఏమీ అనలేను, తల్లి కదా. ప్లీజ్ ఇంకా ఈ టాపిక్ నా దగ్గర తీసుకొని రాకు, చెప్పేది అర్థం చేసుకో అని చెప్పి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్తూ ఒంటి మీద ఉన్న బంగారం తీసి జాగ్రత్తగా పెట్టు అని లోపలికెళ్ళాడు. కార్తిక్ ఎందుకు ఆ మాట చెప్పాడో అర్థం చేసుకుని బంగారం అంతా తీసి లాకర్లో పెట్టేసింది. కార్తిక్ రాగానే తను ఫ్రెష్ అయి నైట్ డ్రెస్ వేసుకుని కార్తిక్తో పాటు కిందికొచ్చింది. మంగాదేవి బాబుని ఎత్తుకునింది. సునీత, రవి ఇద్దరు కబుర్లు చెప్పుకుంటున్నారు. నరేష్ గారు, సుమిత్ర బయట గార్డెన్లో ఉన్నారు. నాన్న, అమ్మ, మీరేంటి ఇక్కడున్నారు, లోపల కూర్చోవచ్చు కదా అంటూ కార్తిక్, సమీర ఇద్దరు వాళ్ళ దగ్గర కూర్చున్నారు. అదేం లేదురా, ఇక్కడ చల్లగా ఉందని కూర్చున్నాం. అక్క, బావ, మంగాదేవి అందరూ లోపలున్నారు కదా, వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని ఇక్కడికి వచ్చాం. మొత్తానికి ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది నాన్న. అవునరా, చెప్పిన వాళ్ళందరూ వచ్చారు. మంగాదేవి అక్క తరపున వచ్చిన బంధువులందరూ డబ్బులు బంగారం అన్నీ పెట్టారు. అవును నాన్న, నేను చూశాను. ఏదేమైనా లేటుగా పుట్టినా లేటెస్ట్గా ఎంట్రీ ఇచ్చిన బంగారంలో మునిగాడు నా మేనలుడు. అదైతే నిజమేరా, వాడికి చాలా బంగారం వచ్చింది. మీ అక్క తెగ సంబరపడిపోయింది. తిరిగి పెట్టకపోతే అప్పుడు బంగారం సంబరం సంబరంలానే ఉంటుంది అని నరేష్ గారు అనగానే నలుగురు నవ్వుకున్నారు. ఏది ఏమైనా ఫంక్షన్ బాగా జరిగిందండి. కానీ మంగాదేవి అక్క సునీతని మూడో నెల రాగానే పంపించేయమంటుంది. అత్తమ్మ ఎలా చెబితే అలా చేయండమ్మా. నిజం చెప్పాలంటే అక్కని చాలా బాగా చూసుకున్నారు కదా ఆవిడ, ఆవిడ మాటని కొట్టిపడేకై. లేదురా, నేను మీ ఇష్టం అన్నాను అని మాటలు కలిపింది. ఒక అరగంట తర్వాత అందరూ భోజనం చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. సునీత గదికొచ్చింది మంగాదేవి. సునీత, ఏంటత్తమ్మా? బాబుని నా దగ్గర పడుకోబెట్టుకుంటాను, నువ్వు రవితో మాట్లాడుకో. సరే అత్తమ్మా అంది. నిజం చెప్పాలంటే సునీత రవితో మాట్లాడాలని ఎంతో ఆశపడుతుంది. బాబుని తీసుకుని హాల్లో ఉన్న దివానా కట్టపై కూర్చుంది మంగాదేవి. సమీర వచ్చి బాబుని ఎత్తుకుంది. అచ్చం అన్నయ్యలానే ఉన్నాడమ్మా, బాబుని ముద్దు చేస్తోంది. అవును సమీర, చిన్నప్పుడు రవి ఇలానే పుట్టాడు, కాకపోతే ఇంకా లావుగా పుట్టాడు. అవునా అంటూ సమీర బాబు చేతుల్ని పట్టుకుని మురిసిపోయింది. ఏంట్రా ఇంకా నిద్ర రావటం లేదా? సరే సమీర తల నిమురుతూ అడిగింది మంగాదేవి. లేదమ్మా, ఆయన పడుకున్నారు. నాకెందుకో బాబుని ఎత్తుకోవాలనిపించి వచ్చాను. రేపు వెళితే ఆయన మళ్ళీ ఎప్పుడు తీసుకుని వస్తారో తెలీదు. అర్థమైంది తల్లి, కానీ కార్తీక్ ఏం చేసినా ఆలోచించే చేస్తాడు. నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు. వీలైనంత తొందరగా నువ్వు కూడా శుభవార్త చెప్పాలి. దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడే అమ్మ అని నవ్వి మంగాదేవితో కాసేపు మాట్లాడి రూమ్కి వెళ్ళి పడుకుంది. మరుసటి రోజు సమీరా, కార్తిక్ ఇద్దరూ ఎర్లీగా లేచి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి రెడీ అయ్యారు. సుమిత్ర లంచ్ బాక్స్తో పాటు టిఫిన్ కూడా సిద్ధం చేసింది. అక్క వెళ్ళొస్తాం, జాగ్రత్తరా ఇద్దరు, జాగ్రత్తగా వెళ్ళండి అంది. అందరికీ చెప్పి కార్తీక్, సమీరా ఇద్దరూ బయలుదేరుతుంటే సుమిత్ర సమీరా చేతిని పట్టుకుంది. ఏంటత్తమ్మా? ఫంక్షన్కి చీరలు తీసుకున్నానురా, ఇవన్నీ నీకే, గాజులు అన్నీ ఉన్నాయి, అన్నీ బ్యాగ్లో సర్దాను అని బ్యాగ్ సమీర చేతికిచ్చి తను తెచ్చిన బాక్స్ ఓపెన్ చేసింది. అందులో బంగారపు గాజులు పెద్దవి రెండున్నాయి. అమ్మా ఏంటవి? ఇవి మా అత్తగారు నాకిచ్చింది, నా కోడలికి నేనిస్తున్నాను అని సమీర చేతికి గాజులు వేసింది. మాట్లాడలేదు సమీర, కానీ కార్తీక్ మాత్రం చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. ఎందుకత్తమ్మా ఇవన్నీ అంది.
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఇవ్వను. జాగ్రత్తగా వెళ్ళండి. సాయంత్రం వంట ఏమీ చేసుకోకు, సరిపడా అన్నం పెట్టాను. అన్నీ మీరు ఎందుకత్తమ్మా చేయటం? నేను ఒక్కదాన్నే ఏం చేయలేదులే సమీరా. మంగాదేవి వదిన నాకు సాయం చేసింది. పచ్చళ్ళన్నీ పెట్టాను. ఏమన్నా అవసరమైతే ఫోన్ చేయండి, మామయ్య చేత నేను పంపిస్తాను. సరే అత్తమ్మ అని అందరి వైపు చూస్తుంది. కానీ తనకి వెళ్ళబుద్ధి కావడం లేదు. ఇంట్లో ఉండాలనుంది. కానీ కార్తీక్ మాటలు తలుచుకుని తను తాను సముదాయించుకొని కార్తీక్తో పాటు బయటకు వచ్చి కారు ఎక్కింది. అందరికీ బాయ్ చెప్పి కార్ సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. కంటి కొసల నుంచి ఆమెకి కన్నీరు రాగానే కార్తీక్ బాధపడ్డాడు. కానీ కారు వేగం పెంచాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.